నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మైపాద్ పార్లమెంట్ విజయానికి సిద్ధమయ్యేందుకు నర్సంపేటలోని సిటిజన్ హాల్లో జరిగిన నర్సంపేట నియోజకవర్గ పరిధిలోని మండలాల అధ్యక్షులు, బూత్ కార్యకర్తలతో, ముఖ్య నాయకులతో ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో మైబాద్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ పాల్గొన్నారు. మొదటిసారిగా నర్సంపేటకు వచ్చిన అభ్యర్థి సీతారాం నాయక్ను బీజేపీ శ్రేణులు శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా సీతారాం నాయక్ మాట్లాడుతూ గెలుపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త సంకల్పంతో పనిచేయాలని అన్నారు.
సెకండ్, ఇక్కడ నాలాంటి ఎంపీ గెలిస్తేనే మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. కనుక ఈసారి తప్పనిసరిగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా మోడీ గారే కావాలి, మోడీ గారిని గెలిపించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ పువ్వు గుర్తు మీద ఓటు వేయడానికి మీరు వద్దన్నారు. ఎవరు మనం అడిగినా అడగకున్నా ఒక పుట్టగొడుగులాగా బయటకు వస్తా ఉన్నారు. కానీ మన కర్తవ్యం, గతంలో ఇక్కడ మన పార్టీలో ఏ ఓట్లు వచ్చినాయో మనకు తెలుసు, కారణాలు చాలా ఉన్నాయి. అప్పుడు ఏమన్నారు, లేదు లేదు మేము ప్రమాణం చేస్తున్నాం, ఈసారి మాత్రం మీకు ఓటేయం, రేపు వచ్చే ఎన్నికల్లో మేము మోడీ గారికి ఓటేస్తామని కూడా ప్రమాణం చేసిన ప్రజలంతా ఆ స్థాయిలో ఉన్నారు. నేను మళ్ళీ చివరికి మీకు ఒకటే మాట చెప్తున్నా, నా మీద ఏ మచ్చ మరక విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు లేదు. ఒక గుంట భూమి నా మీద సంపాదించిన నాకు అసలు సమస్య లేదు. నేను మీకు ప్రామిస్ చేసి చెప్తున్నా, వేరే పార్టీలో ఉండి నేను చేసినటువంటి పనులు ఇప్పుడు రామప్పకు గుర్తింపు కావచ్చు, గిరిజన విశ్వవిద్యాలయం కావచ్చు, మైబాద్లో పాస్పోర్ట్ కావచ్చు, చాలా చేసిన. ఇప్పుడు భద్రాచలానికి 240, దీనికి నేను ఒక సాక్ష్యం పెడతాను. మళ్ళీ ఎవడో వచ్చి ఈ నర్సంపేట నేను కట్టిందంటే నేనేం చేయాలి? ఎవడో వాడు ఇప్పుడు నిన్న పుట్టాడు కూడా ఈ నర్సంపేట నేనే కట్టిందంటే నమ్మవలసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారి సాక్ష్యం లేదు. నేను ఏం చేసినా దానికి ఎవరు సాక్ష్యం? తుమ్మల నాగేశ్వరరావు గారి సాక్ష్యం. బహుశా ఏదైనా మీటింగ్లో చెప్తాడేమో సీతారాం నాయక్ చేసిన పనులు. అందుకోసం నాకు ఒక అవకాశం ఏంటి, నేను ఇక్కడ కూడా నేను ఏం చేసినా మీకు తెలుసు. నాకు ఈసారి టైం ఇచ్చేది ఉంటే మీ పాకాల జాతీయ స్థాయిలో ఎటువంటి కేంద్రం అవునో ఆ ప్రపోజల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. ఆ పని నేను చేసి పెడతా మీకు. కనుక దయచేసి ఈ శక్తి సారన్నట్టు ఎవరైతే బూత్ అధ్యక్షులు ఉంటారో ఆ భారం అంతా వాళ్ళదే ఉంటుంది. రేపు 1000 ఓట్లు వచ్చినా 10 ఓట్లు వచ్చినా అయినా భరించాలి. అప్పటి పరిస్థితులు వేరు, ఇవాళ మనం గెలిచే పరిస్థితులు వేరు. ఎన్నడూ నువ్వు ఇక్కడ నీ క్యాండిడేట్ గెలిచినట్టు నువ్వు ఎన్నడూ ఇంత గల్ల ఎగరేసుకొని తిరగాలి. ఈసారి మీకు అవకాశం వస్తుంది. మోడీ గారి నాయకత్వంలో మనం ఇక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ కూడా వస్తుంది. నేను ఒక ప్రొఫెసర్ గా చెప్తున్నా, నాకు తెలుసు దాని వెనక ఏం జరుగుతుందో. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది. మనం ఈ ప్రాంతాన్ని పరిపాలించేటువంటి అవకాశం మనకు మోడీ గారు ఇస్తున్నారు. మేము నేను నాకు టికెట్ ఇవ్వకుండా నేను తెలంగాణ బిడ్డని, తెలంగాణ రాష్ట్రం తేవడానికి వచ్చినటువంటి పార్టీలో మా కాంట్రిబ్యూషన్ ఉందని 5 ఏళ్ళు మీరు చూసుంటారు. పోయిన 5 ఏళ్ళు ఆయన మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. సీతారాం నాయకులు పార్లమెంట్కి పంపిస్తే మీకు రిజర్వేషన్ ఎట్లా రాదో నేను చూస్తా అంటాడు ఆ పెద్ద మనిషి. సభ అండి 3 లక్షల మందిలో నెలకాగానే ఈ చీరలు వీకంతా ఇదేందో నాకు నా దగ్గర టికెట్ ఎందుకు పోతుంది? పార్లమెంట్లో 140 క్వశ్చన్లు వేసి 72 సార్లు మాట్లాడి నాకు ఒక 294 ర్యాంకు నన్ను తీసేస్తారని నేనే ఎట్లా అనుకుంటా చెప్పండి. చివరికి ఏ మానుకోట రాజ కారణమేంటో, ఏ జగన్ తీసుకురావడానికి కారణమేంటో ఆమె టికెట్ ఇచ్చేసింది. టికెట్ ఇచ్చి మళ్ళీ ఏమంటాడు నాయక్ గారు, మళ్ళీ అదే ఒక పెద్ద నిండు సభ. ఆ నిండు సభలో ఏమంటాడు నాయక్ గారు, అరే అది బాబు, ఇది వారి చరిత్ర. కనుక నేను పార్టీ నేను ద్రోహం చేసి రాలేదు, కమిట్మెంట్తో పనిచేసిన. కానీ నన్ను వాళ్ళు మోసం చేస్తే భగవంతుడు ఏం చేసిండు? పాదం పెట్టి మోడీ గారు ఒక దేవుడిగా నాకు వరమిచ్చి నాకు ఒక అవకాశం నేను కోరుతాను. కానీ మనకి ఇప్పుడు
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.